నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ఎదురవుతున్న ఒక సమస్య ఏమిటంటే ఫెర్టిలిటీ రేటు తగ్గిపోవటం. భారతదేశంతో పాటు దాదాపు అన్ని యూరోపియన్ దేశాల్లోనూ, అలాగే జపాన్ వంటి బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఈ ఫెర్టిలిటీ రేటు తగ్గిపోయి జనాభా తగ్గిపోవడంతో ఒక రకంగా చెప్పాలంటే ఇక సామాజిక సమతౌల్యం అనేది తగ్గుతుంది. దీనికి సంబంధించి మీకు మన మహాభారతంలో వ్యాస మహర్షి ఆయన అప్పట్లోనే ఒక ప్రక్రియ కనుక్కున్నారు. అదేమిటంటే గాంధారి గర్భం విచ్ఛితి కావడంతో, అంటే అది ఆ గర్భం అనేది అది విడిపోవడంతో దా ముక్కలు ఆయన సేకరించి ఒక పాత్రలో పెట్టి అవి ఫలదీకరణం చెందేలాగా చేసి అప్పట్లోనే ఒక ఆలోచనకు ఆయన ఊపిరిపోశారు. అంటే ఏంటంటే మీరు ఒక వ్యక్తి భౌతికంగా వ్యక్తులు భౌతికంగా కలుసుకోకపోయినప్పటికీ కూడా సంతాన ప్రాప్తికి అవకాశం ఉంటుందనే ఆలోచనను ప్రపంచంలో మొట్టమొదటిసారి కల్పించిన వ్యక్తి వేదవ్యాసులు. బహుశా కారణాలు ఏమైనప్పటికీ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ మూడవ తేదీన బ్రిటన్లో సెల్లీ బ్రౌన్ అనే మొట్టమొదటి టెస్ట్ ట్యూబ్ బేబీకి ఊపిరి పోశారు. అది జరిగిన కొద్ది రోజులకే మన భారతదేశంలో కూడా కే అగర్వాల్ అనే ఒక టెస్ట్ ట్యూబ్ బేబీకి ఇక్కడ మనం ఊపిరి పోసాం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఐవీఎఫ్ ప్రక్రియ అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రక్రియలో భారతదేశం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇతర దేశాలకు మార్గదర్శకంగా ఉంది. ఈ నేపథ్యంలో భారతదేశంలో ఈ ఐవీఎఫ్ ప్రక్రియ లేకపోతే ఈ ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అనేది బాగా విస్తారంగా జరుగుతోంది. విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. ఇలా ట్రీట్మెంట్ చేయించుకుంటున్న హాస్పిటల్లో ప్రధానమైన ఆసుపత్రి ఏదంటే rainbow children's hospital birth right. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల మంది ట్రీట్మెంట్ చేయించుకొని ఆ సంతాన ప్రాప్తితో దంపతులు ఆనందంగా వెళ్తున్నారు. ఈ ఈ రెయిన్బో హాస్పిటల్ ఇప్పటికే దాదాపు సుమారుగా ఇరవై ఐదు వేల మంది ఇటువంటి సంతాన ప్రాప్తి పొందినట్లుగా రికార్డు చెప్తున్నాయి. ఇటువంటి ఈ వైద్య ప్రక్రియలో చాలా నిష్ణాతులుగా పేరు ప్రఖ్యాతులు పొందిన ఇద్దరు ప్రముఖ వైద్యులు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. వారు ఒకరు మత్తి హారిక, మరొకరు డాక్టర్ సు సుకీర్తి ఏలూరు. డాక్టర్ మత్తి హారిక గారు అలాగే డాక్టర్ సుకీర్తి ఏలూరు గారు, వీరిద్దరూ కూడా బహుశా ఈ ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ సక్సెస్ రేట్ని సాధిస్తూ ఈ సంతానం లేని వారికి సంతాన ప్రాప్తిని కలిగించే వైద్య ప్రక్రియను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వారిద్దరిని కూడా మీకు పరిచయం చేస్తూ ముందుగా మత్తి హారిక గారు, ఎందుకండి మన భారతదేశానికి వచ్చేటప్పటికి ఈ ఐవీఎఫ్ ప్రక్రియ కావచ్చు, లేకపోతే సంతాన లేమి లేని వారికి మన వైద్య ప్రక్రియ అనేది బాగా ప్రామినెంట్గా తయారైంది. ఎక్కువ మంది విదేశాల నుంచి కూడా వచ్చి మన దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. అసలు కారణం ఎందుకు మనకి ఫెర్టిలిటీ రేటు తగ్గిపోతుందండి?
ఆ, ఇది చాలా నీడ్ ఆఫ్ the hour అండి ఈ క్వశ్చన్. ఎందుకంటే మనకి భారతదేశమే కాదు, ప్రపంచం అంతటా కూడా ఫర్టిలిటీ రేట్ అనేది చాలా డిక్లైన్ అవుతుంది. అంటే ఒకప్పుడు మనకి మనకి తెలిసే చాలా ఒక ఆ, ఒక్కొక్క కుటుంబంలో పది మంది వరకు సంతానం ఉండేవారు. ఇప్పుడు ఒకటి మహా అయితే రెండు, ఇద్దరిని కనడమే పెద్ద ఎక్కువ అయిపో- ఎక్కువ గగనం అయిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ దీంట్లో డిస్కస్ చేసుకోవాల్సింది లైఫ్ స్టైల్, అంటే జీవన శైలిలో వచ్చిన మార్పులండి. మనం తినే ఆహారం నుంచి, మనం వాడే కాస్మెటిక్స్ కానీ, ప్లాస్టిక్స్ కానీ, మనం ఎక్స్పోజ్ అయ్యే పొల్యూషన్స్ కానీ, పెస్టిసైడ్ కంటెంట్ కానీ, ఇవన్నీ మనకి తెలియకుండానే మన బాడీలోకి చేరుతూ ఉంటాయి. ఇవి చేయడం వల్ల వీటిలన్నిటిని ఏమంటామంటే ఈడీసీస్, అంటే ఎండోక్రైన్ డిస్రప్టార్ కెమికల్స్ అంటామన్నమాట. అంటే ఇవి బయట మనకి తెలియకపోయినా మనకి తెలియకుండా మన బాడీలోకి వెళ్ళి ఎండోక్రైన్ అంటే హార్మోన్ లైక్ యాక్షన్స్ చూపించడం వల్ల ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఫర్టిలిటీ అన్నమాట. సో ఇలా మన జీవన శైలిలో వచ్చిన మార్పులు, అలానే మనం మార్నింగ్ లేచి చూస్తే ఒకప్పుడు మనిషి అనేవాడు శ్రమజీవి, అంటే శ్రమ చేస్తూ ఆ, మనం ఆ, ప- ఆ, రోజుని గడిపేవాళ్ళం. బట్ ఇప్పుడు mostly we are dependent on machine work and we are morely doing mental work, not physical work. So ఇలా చేయడం వల్ల మనకి లోపల ఇన్సులిన్ రెసిస్టెన్స్ లాంటివి ఉండటం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ క్రియేట్ అయ్యి అందులో కూడా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఫర్టిలిటీ అన్నమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నాం లైఫ్ స్టైల్లో మెయిన్గా ఒబేసిటీ అని, పీసీఓడి అని, అంటే ఒక విధంగా మనం ఫిజికల్ వర్క్ని తగ్గించాం. అండ్ ఫుడ్ హ్యాబిట్స్ చూసుకుంటే ఎక్కువగా processed foods, outside foods అలాంటివి తినడం వల్ల వీటిలో high amount of sugars, refined sugars కానీ, అంటే కార్బోహైడ్రేట్స్ అంటాం, లేదా సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే అన్హెల్దీ ఫ్యాట్స్ అన్నమాట. సో ఇవన్నీ ఎక్కువగా మన బాడీలోకి వెళ్ళటం వల్ల వీటన్నిటి ద్వారా కూడా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఫర్టిలిటీ. ఎందుకంటే మీరు చూసుకుంటే మనిషి యొక్క జీవితకాలంలో ఫర్టైల్ గా ఉండేది చాలా తక్కువ సంవత్సరాలు. అంటే మనిషి ఏజింగ్ వేరు, ఫర్టిలిటీ ఏజింగ్ వేరు. ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు మనిషికి చూసుకుంటే ఫర్టిలిటీ పీక్ లో మేల్స్ కి అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ వరకు ఉంటుంది, ఫీమేల్స్ కి అయితే థర్టీ టు ఫార్టీ వరకు ఉంటుంది. సో ఈ ఏజింగ్ అనేది తొందరగా అయిపోతుంది, ఫర్టిలిటీ ఏజింగ్ అనేది తొందరగా అయిపోవటం వల్ల అండ్ ఉన్నా కూడా మనకి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల సో ఇలాంటి ఫర్టిలిటీ సమస్యలు తలెత్తి మనకి సంతాన రేట్ అనేది తగ్గిపోతుంది.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు ఎలా తెలుస్తుందండి ఒక కొత్తగా వివాహం చేసుకున్న దంపతులకు ఆ, తమకి ఈ సంతాన ఆ, ప్రాప్తి లేదు అనే విషయాన్ని వారు ఎప్పుడు గమనించగలుగుతారు? సాధారణంగా ఏ ఆ, ఏ కండిషన్స్లో వాళ్ళకి ఈ- ఇది తెలుస్తుంది?
సంతాన లేమికి first and best test time అండి. నేను ముందు చెప్పినట్టుగానే ఏ దంపతులైనా వన్ ఇయర్ వరకు ట్రై చేయాలి. వన్ ఇయర్ వరకు ట్రై చేయకుండా మా దగ్గరకు వచ్చినా మేమైనా అదే చెప్తాం, అమ్మ మీకు అసలు సమస్య ఉంది అని తెలుసుకోవడానికి ముందు మీరు ప్రయత్నించండి. ఒక సంవత్సరం వరకు ప్రయత్నిస్తే మన ఎవిడెన్స్ ఏం చెప్తుంది అంటే, స్టడీస్ అన్ని ఏం చెప్తున్నాయంటే ప్రతి వందలో ఎనభై మంది కపుల్స్ కి ఒక వన్ ఇయర్ లో అది ప్రెగ్నెన్సీ వచ్చేయాలి. అంటే మనకి ఎనభై శాతంలో కూడా మనం లేము అంటే అప్పుడే మనకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టు లెక్క. సో దీనికి ఫస్ట్ బేసిక్ టెస్ట్ టైం. మీరు కనుక ఎవరైనా దంపతులు సంవత్సరం పాటు ట్రై చేసి ప్రెగ్నెన్సీ రావట్లేదంటే అప్పుడు మాత్రమే ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం. ఆ ప్రాబ్లం ఏంటో కనుక్కుని ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యత మాది.
ఇంకో విషయం డాక్టర్ గారు, ఇప్పుడు సాధారణంగా ఈ సంతానలేమికి బాధ్యులు ఎవరైనా కావచ్చు, పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు. మీరు చాలా మందికి ట్రీట్మెంట్ ఇచ్చుంటారు. మీ అధ్యయనంలో ఆ, మహిళల వలన సంతాన ప్రాప్తి జరగట్లేదా, లేదా పురుషుల వల్ల ఎక్కువ జరగట్లేదు అంటారా?
ఆ, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే సంతానానికి కావాల్సిన ఎంబ్రియో ఆడవారి ఎగ్ కావాలి, మగవారి నుంచి స్పర్మ్ కావాలి. సో ఇక్కడ ఇద్దరు కలిస్తేనే ఆ సంతానాన్ని మనం సక్సెస్ఫుల్ గా తెప్పించగలం. ఇక్కడ మేల్స్ ఎంత కాంట్రిబ్యూట్ చేస్తారో ఫీమేల్స్ కూడా అంతే కాంట్రిబ్యూట్ చేస్తారండి. అంటే మేల్ కాజెస్ కొన్ని థర్టీ పర్సెంట్ వరకు ఉంటే ఫీమేల్ కాజెస్ కూడా థర్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. Rest thirty to forty percent ఇద్దరిలోనూ ఉండొచ్చు, అన్ఎక్స్ప్లెయిన్డ్ గా కూడా ఉండొచ్చు, అంటే ఏమీ ప్రాబ్లం కూడా కనిపించకపోవచ్చు.
పర్సంటేజ్ అయితే చెప్పలేదు మీరు, అంటే ప్రధానంగా పురుషులే కారణం అంటే ఎక్కువ శాతం అని చెప్పి.
ఇద్దరిది ఈక్వల్, ఎక్కువ శాతం ఎవరిది అని ఉండదండి, ఈక్వల్. అదే ఎప్పుడైనా మనం దంపతులు వచ్చినప్పుడు కూడా మనం ఫీమేల్స్ అంటే ఆడవారిని పరీక్షించాలి, మగవారిని కూడా పరీక్షించాలి.
What about the success rate అండి? జనరల్గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, మన ఇండియాలో ఎలా ఉంది, మన హాస్పిటల్ ఎలా ఉంది?
వెరీ గుడ్ అండి. యాక్చువల్లీ మనం సంతానలేమి వాళ్ళు మన దగ్గరికి వస్తే మనకి మెయిన్ గా చేసేది ఓవులేషన్ ఇండక్షన్ లేదా ఐయుఐ లేదా ఐవీఎఫ్. ఇలాంటి పద్ధతుల్లో మెయిన్ గా ఐయుఐ సక్సెస్ రేట్ చూసుకుంటే ఒక్క సైకిల్లో I U I success rate generally ten to fifteen percent వరకు ఉంటుందండి. సో మాక్సిమం అది ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఒక త్రీ ఫోర్ సైకిల్స్ వరకు వెళ్తుంది అన్నమాట. అలానే ఐవీఎఫ్ సక్సెస్ రేట్ చూసుకుంటే ఇంటర్నేషనల్ గైడ్ లైన్స్ ప్రకారం ఒక ఐవీఎఫ్ సక్సెస్ రేట్ అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. But on an average I V F ఒక సైకిల్లో success rate forty to fifty percent వరకు ఉండొచ్చు.
ఓ
ఈవెన్ ఇండియాలో కూడా మనం అవే గైడ్ లైన్స్ ప్రకారం చూసుకున్నా అంతే సక్సెస్ రేట్ ఉంటుంది. బట్ మనం అంటే ఇది చెప్పాను కదండి ముందు, మన మనం ప్రాబ్లం ఏంటి, ప్రాబ్లమ్ ఎలా అడ్రస్ చేస్తున్నాం, మిగతా ఫ్యాక్టర్స్ వాళ్ళ ఏజ్ ఏంటి, అన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కానీ మన బర్త్ రేట్ ఫర్టిలిటీలో we're very happy and proud to say that we have almost seventy percent success rate వరకు ఉంటుంది.
Maybe highest in the India I think. జనరల్గా ఏంటంటే మీకు విజయవాడలో అట్లాగే స్టేట్లో చూస్తున్నాం కదండి మేము, ఎక్కడా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మించి ఉండట్లేదు మీకు. రకరకాల కారణాలు, వాళ్ళు బహుశా సరిగ్గా అవగాహన లేకపోవడం, ట్రీట్మెంట్ సరిగ్గా చేయలేకపోవడం, ఫెసిలిటీస్ లేకపోవడం, తర్వాత ఏంటంటే పేషెంట్లను కూడా వాళ్ళు మభ్యపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దానివలన చాలా చోట్ల గొడవలు జరగడం ఏం జరుగుతున్నాయి. కానీ మీకు నియర్లీ సెవెంటీ పర్సెంట్ అంటున్నారంటే is very highest percentage.
అంటే ఇక్కడ One treatment will not fit for all అండి. అందరికీ ఒకే రకంగా ఐవీఎఫ్ కూడా చేయలేం. ఒకరికి ఐవీఎఫ్ లోనే కొందరికి కొంత డోసేజ్ ఉంటుంది, కొందరికి కొన్ని టెక్నిక్స్ ఎక్స్ట్రా వాడాల్సి ఉంటుంది. సో అలా హై ఎండ్ ట్రీట్మెంట్స్ అవసరం ఉంటాయి, కొందరికి బేసిక్ ట్రీట్మెంట్స్ అవసరం అవుతుంది. ఐవీఎఫ్ అనే పద్ధతి ఒక్కటే అయినా దాంట్లో దాన్ని చేసే విధానాలు చాలా ఉంటాయి. సో ఇవన్నిటిని మనం చూసుకుని మనం కరెక్ట్ గా కనుక చేయగలిగితే బెస్ట్ సక్సెస్ రేట్ అనేది ఇవ్వచ్చు.
Congrats madam, thank you. Doctor Eluri Sukeerthi గారు ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ ఐవీఎఫ్ చికిత్స రంగంలో నిపుణులు. వారి హస్తవాసి కూడా బాగుంటుందన్న ఒక నానుడైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. వారు కూడా ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడిగి కొన్ని సందేహాలు నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దామండి. సుకీర్తి గారు, ప్రధానంగా ఐవీఎఫ్ అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ అని చెప్పి అనుకుంటాం కదా, ఇది కాకుండా ఇంకా ఏమైనా కొత్త ప్రక్రియలు ఉన్నాయా సంతాన ప్రాప్తికి?
సో ఐవీఎఫ్ అనేది కాకుండా ఇప్పుడు చాలా అడ్వాన్సెస్ వచ్చినాయండి మనకి. ఐవీఎఫ్ పద్ధతిలో ఇంకా అంటే లేటెస్ట్ టెక్నిక్స్ అన్ని యూజ్ చేసి ఇప్పుడు ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అనేది కూడా చేయడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఫ్యామిలీలో జెనెటిక్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే కనుక వాళ్ళకి మనం ఆ పిండాన్ని గర్భసంచిలోకి బదిలీ చేయడానికి ముందే పిండాన్ని మనం జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అని ఆ, పరీక్షించి ఆ తర్వాత పిండాన్ని మనం గర్భసంచిలోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. దీన్ని ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అని అంటారండి. అంటే ఐవీఎఫ్ లోనే భాగంగా ఇది కూడా మనం చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మనం ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అంటే ఆ, కొంతమంది కపుల్స్ అంటే ఎర్లీగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ కెరియర్ కోసం కానీ, లేకపోతే కొంతమందికి ఇప్పుడు ఏంటంటే చాలా ప్రధానంగా మన సౌత్ ఇండియాలో అబ్జర్వ్ చేసేది ఏంటి అంటే ఎగ్ కౌంట్ అనేది చాలా వరకు తగ్గిపోతూ వస్తుందండి ఇప్పుడు లేడీస్ లో.
ఓ
సో అది ఇందాక మనకి డాక్టర్ హారిక గారు చెప్పినట్టుగా అది మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానివ్వండి, లేకపోతే మనం తీసుకునే ఫుడ్ వల్ల కానివ్వండి, లేకపోతే మనం స్ట్రెస్ వల్ల. అండ్ యూజువల్గా ఏంటంటే జాబ్ స్ట్రెస్ వల్ల కానీ కపుల్స్ చాలా మంది జాబ్ ఇప్పుడు అందరూ most of them are like working. వీళ్ళందరూ ఏంటంటే జాబ్ స్ట్రెస్ వల్ల కానీ వాటి వల్ల కానీ బాడీలో హార్మోన్స్ చాలా వరకు చేంజ్ అవుతుంది. సో వీటి వల్ల ఏంటంటే లేడీస్లో ఎస్పెషల్లీ ఓవరీస్ మీద ఎఫెక్ట్ బాగా ఎక్కువగా పడి వాళ్ళలో ఉన్న ఓవరీస్లో ఉన్న ఎగ్స్ అనేవి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి వాళ్ళు కానీ లేకపోతే ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలనుకునే వాళ్ళలో కానీ మనం ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అనేది చేయడం జరుగుతుంది. దీనిలో ఏంటంటే వాళ్ళకి ఓవరీస్ని స్టిమ్యులేట్ చేసి ఆ మంత్కి కావాల్సిన ఎగ్స్ రిక్రూట్ అయిన వాళ్ళలో మనం హార్మోన్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ ఎగ్స్ని తీసి మనం ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది. సో మనం ఫ్యూచర్లో ఇన్ కేస్ వాళ్ళ తర్వాత ఆ ఎగ్స్ని, అంటే ఇప్పుడు ఏజ్ అక్కడితో ఆగిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఉమెన్ ఒక థర్టీ ఇయర్స్ ఉన్నారు. థర్టీ ఇయర్స్ అప్పుడు వాళ్ళు ఎగ్స్ని ప్రిజర్వ్ చేసుకున్నారు. కానీ వాళ్ళ తర్వాత ఫ్యూచర్లో థర్టీ ఫైవ్ లేకపోతే ఫార్టీ మధ్యలో ప్రెగ్నెన్సీని పొందాలి అనుకున్నప్పుడు ఈ ఏజ్ అడ్వాన్స్ అయినా కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఎగ్స్ మీద పడకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ముందే ఫ్రీజ్ చేసి ఉంచుకున్నాం కాబట్టి ఈ ఎగ్స్ మనం తర్వాత ఫర్టిలైజేషన్ ప్రాసెస్ అనేది చేయడం అనేది జరుగుతుంది. సో ఏజ్ ఎఫెక్ట్ అనేది ఎగ్స్ మీద లేకుండా మనం చాలా వరకు హెల్ప్ చేయడానికి అవుతుంది. అదే కపుల్ ఆల్రెడీ మ్యారీడ్ ఉన్నారు, మ్యారీడ్ వాళ్ళు ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలనుకుంటున్నారు అంటే ఎంబ్రియోని కూడా ముందే తయారు చేసేసి, అంటే ఎగ్ని స్త్రీ నుంచి తీసుకుని స్పర్మ్ని హస్బెండ్ దగ్గర నుంచి తీసుకుని ఎంబ్రియోని తయారు చేసి ఆ ఎంబ్రియోని ఫ్రీజ్ చేస్తాం అనమాట. వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కావాలనుకున్నారో ఈ ఎంబ్రియోని మనం గర్భసంచిలోకి తెప్పి అది ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ ప్రాసెస్ అండి. ఈ fertility preservation, pre implantation genetic testing ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఐవీఎఫ్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనమాట. సో ఈ ఐవీఎఫ్ పద్ధతిలో ఈ రెండు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి.
వెరీ గుడ్ అండి. ఇప్పుడు సాధారణంగా మనకి వినిపిస్తున్న ఒక మాట ఏమిటంటే పురుషుల్లో స్పెర్మ్ కౌంట్ అనేది క్రమంగా పడిపోతుంది, స్పెర్మ్ క్వాలిటీ కూడా పడిపోతుందనే ఒక సైంటిఫిక్గా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమంటారు? నిజంగా స్పెర్మ్ కౌంట్ తగ్గిపోతే వచ్చే నష్టం ఏంటి? ఎందుకంటే ఒకసారి జరిగేది కొన్ని లక్షల మీ కణాలు ఉంటాయి కదా, అటువంటి స్పెర్మ్ కౌంట్ తగ్గిపోవడం వలన కూడా ఈ సంతాన ప్రాప్తి లేకుండా పోయే అవకాశం ఉంటుందంటారు నిజంగా?
డెఫినెట్లీ అండి, చాలా మంచి క్వశ్చన్ అండి. స్పర్మ్ కౌంట్ అనేది ఇప్పుడు చూస్తుంటే ఏంటంటే ఇప్పుడు కమింగ్ అప్ జనరేషన్స్లో స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోవడం అనేది అలా చాలా తరచూ చూస్తున్నామండి. దీంట్లో ఏంటంటే స్పర్మ్ కౌంట్ తగ్గిపోవడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. సో మన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, స్ట్రెస్ కానీ, లేకపోతే ఇవి క్రియేట్ చేసిన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ, లేకపోతే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, దీనిలో ఏంటంటే స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోవడం అనేది చూస్తున్నాం. సో ఎప్పుడైతే స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుందో ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేవి డెఫినెట్గా తగ్గిపోతాయండి. ఇదే కాకుండా ఏంటంటే స్పర్మ్లో మనకి డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అనేది ఒక స్పెసిఫిక్ టెస్ట్ ఉంటుందండి. ఇది చాలా స్పెషల్ టెస్ట్. దీంట్లో ఏంటంటే వీర్యకణాలు ఉన్నప్పటికీ కూడా వీర్యకణాల లోపల ఉన్న డిఎన్ఏ ఏదైతే తండ్రి నుంచి బిడ్డకు వెళ్ళబోతుందో ఆ డిఎన్ఏలో బ్రేక్స్ అనేవి ఏర్పడతాయి. సో ఇవి బేసికల్లీ ఏంటంటే కంపల్సరీ స్ట్రెస్ వల్ల కానీ, ప్లాస్టిక్ ఇంటేక్ వల్ల కానీ, లేకపోతే లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే చాలా ఒబేస్గా ఉన్న వాళ్ళలో కానీ ఈ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీనిలో ఏంటంటే ఈ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ అందినప్పటికీ కూడా ప్రెగ్నెన్సీ ఎర్లీగానే మిస్క్యారేజెస్ అవ్వటము, తర్వాత మంచిగా ఎంబ్రియో చాలా బాగా ఫామ్ అయినప్పుడు కూడా ఐవీఎఫ్ ప్రొసీజర్లో కూడా అది గర్భసంచిలో తర్వాత ఫర్దర్గా ఎంబ్రియో గ్రో అవ్వకపోవడం వల్ల అతుక్కోకపోవడము, అంటే ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ వంటివి కూడా మనం చూస్తూ ఉంటాం అనమాట. సో ఇది కూడా ఒక అడ్వాన్స్డ్ టెస్ట్ అండి. ఇది మనం స్పర్మ్లో చేసే టెస్ట్. దీనిలో ప్రాబ్లమ్స్ రావటం వల్ల స్పర్మ్ కౌంట్, మొటిలిటీయే కాకుండా even morphology problems and D N A fragmentation problems అనేవి కూడా మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం. దీనివల్ల ఫర్టిలిటీ అనేది డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుందండి.
ఓకే మేడం. తర్వాత మనకి ఇంకొక సందేహం ఏంటంటే, ఒకటి స్పెర్మ్కి సంబంధించి స్పెర్మ్ డొనేషన్ అనేది కూడా ఈ మధ్యన బాగా చేస్తున్నారండి. ఈ స్పెర్మ్ డొనేషన్ అనేది ఒక అన్నోన్ పర్సన్స్ దగ్గర నుంచి ఒక ఫీమేల్ పర్సన్కి ఇస్తున్నప్పుడు అక్కడ వరకు ఎవరికి ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ ఆ ఆ ఇచ్చే వ్యక్తి ఎవరైతే ఆ స్పెర్మ్ డొనేట్ చేస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించిన జెనెటిక్ హెరిడిటరీ కూడా ఇది పాస్ అవుతుందా లేదా ఈ కొత్తగా జన్మించే బాలుడికి, లేకపోతే ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, లేకపోతే అతనికి ఏమైనా డిజీజెస్ లాంటివి ఏమైనా ఉంటే, అదే అతని ఫ్యామిలీ హిస్టరీ చూస్తే అతనికి ఆరోగ్యం బాగాలేదు, లేదా వాళ్ళకి ఏదో కొన్ని హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది, కొంతమంది కొంతమందికి ఆత్మహత్యలు చేసుకునే ఆలోచనలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ స్పెర్మ్ డొనేషన్ ద్వారా ఈ కొత్తగా మనం ఈ ఫీమేల్కి ఎవరికి ఇస్తామో వారి ద్వారా జన్మించే బిడ్డకి కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు ఏంటంటే మనకి లేటెస్ట్ గా మనకి ఏఆర్టీ లా అనేది మనకి ఇండియాలో అనేది చాలా స్ట్రాంగ్ గా అయిందండి. సో ఏఆర్టీ లా ప్రకారం ఏంటి అంటే మనం ఎవరి దగ్గరైనా స్పర్మ్ అనేది డొనేషన్ అనేది మనం డోనర్ స్పర్మ్ అనేది యూజ్ చేస్తూ ఉంటే కనుక first and foremost thing is like couple ఇద్దరు మన దగ్గర హాస్పిటల్కి వచ్చి వాళ్ళు దీని యొక్క కాన్సిక్వెన్సెస్ ని అర్థం చేసుకొని వాళ్ళు ఓకే అన్న తర్వాతే మనం తీసుకోవాలండి. First and foremost thing. And తీసుకోవడం అనేది మనం ప్రాపర్గా ఒక ఏఆర్టీ బ్యాంక్ నుంచి మాత్రమే తీసుకోవాలి. స్పర్మ్ అనేది ఇప్పుడు వేరే మాకు తెలిసిన డోనర్ ఉన్నారు, మీరు వాళ్ళ దగ్గర స్పర్మ్ తీసుకుని మాకు చేయగలరా, ఇలాంటివన్నీ కూడా మనకి ఎంకరేజ్ చేయట్లేదు అనమాట. డెఫినెట్లీ మనం ఒక ఏఆర్టీ బ్యాంక్ నుంచే తీసుకోవాలి. ఈ ఏఆర్టీ బ్యాంక్స్ అనేవి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున అప్రూవ్ అయి ఉంటాయి. ఇప్పుడు మనం బ్లడ్ బ్యాంక్ ఎలా అయితే అప్రూవల్ తీసుకుని బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ తీసుకుంటామో అదే రకంగా సిమెన్ అనేది కూడా మనం ప్రాపర్గా అప్రూవ్డ్ బ్యాంక్స్ నుంచి మాత్రమే తీసుకోవాలి. రెండు. అండ్ మూడోది ఏంటంటేనండి, వీళ్ళు ఏఆర్టీ బ్యాంక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు స్పర్మ్ తీసుకునేటప్పుడు ప్రాపర్ స్క్రీనింగ్ అనేది చేస్తారు. అంటే హెచ్ఐవి టెస్ట్లు కానీ హెచ్బిఎస్ఏజీ టెస్ట్లు కానీ ఇవన్నీ ఒక సిక్స్ మంత్స్ క్వారంటైన్ ఉంచి డెఫినెట్గా తీసుకుంటారండి.
వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ కూడా వాళ్ళు చూస్తారండి.
వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ కంపల్సరీ తీసుకుంటారు. అంటే బేసిక్ ఫస్ట్ థింగ్ ఏంటంటే కమ్యూనికబుల్ డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా, తర్వాత నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఈ హార్ట్ అటాక్స్ రావడం కానీ, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది కంప్లీట్ గా ప్రాపర్ గా వాళ్ళ హిస్టరీ తీసుకున్న తర్వాత ఒక సిక్స్ మంత్స్ ఆ శాంపుల్ ని క్వారంటైన్ లో ఉంచి మళ్ళీ వాళ్ళకి హెచ్ఐవి టెస్ట్ అనేది చేసిన తర్వాతే ఆ శాంపుల్ ని మనకి ఇస్తారు.
సో
సో మనం కపుల్ కి కావాల్సిన బ్లడ్ గ్రూప్ కానీ అంటే ఒక ఫైవ్ పారామీటర్స్ అనేవి చూడడం జరుగుతుందండి. మనం డోనార్ ని ఎవరు ఏంటి అనేది చెప్పము, చూడము, డీటెయిల్స్ ఇవ్వము.
చెప్పరు.
ఇది ఎప్పుడు అనానిమస్ గానే ఉంటుంది. కానీ eye colour, skin colour, blood group, eye అంటే హెయిర్ టెక్స్చర్, ఇవన్నీ ఈ ఫైవ్ పారామీటర్స్ ని మనం చూసి వీటిని బట్టి మనము డోనార్ ని మనం సెలెక్షన్ వాళ్ళకి చెప్పినప్పుడు అలాంటి డోనార్ ని మనం సెలెక్ట్ చేసి వాళ్ళు పంపిస్తారు.
ఉమ్,
ఆ శాంపుల్ ని మన దగ్గర వెంటనే ఆ పేషెంట్ కి కావాల్సినప్పుడే మనం తెప్పిస్తాం, వెంటనే చేస్తాం. అండ్ మీరు అడిగిన ఇంకొకటి ఏంటంటే అండి, ఆ క్యారెక్టర్స్ వచ్చే అవకాశం ఉంటాయి.
ఉమ్. అవునండి, అవును.
డెఫినెట్ గా ఆ, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో జెనెటికల్ గా ఉన్న ఫాదర్ క్యారెక్టర్స్ డెఫినెట్ గా బేబీకి వస్తాయండి. సో అందుకనే సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా సెలెక్ట్ చేయాల్సి ఉంటుందండి.
ఆ, ఉమ్, ఉమ్,
డోనర్ ఎవరంటే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏంటంటే శాంపిల్ ఇవ్వడానికి కానీ తీసుకోవడానికి కానీ ఏఆర్టీ బ్యాంక్స్ అనేవి అలౌ చేయవు.
ఉమ్. చేయట్లేదు. ఓకేనండి. ఉమ్,
డెఫినెట్ గా వాళ్ళకి ఒక మంచి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి కొన్ని ఏంటంటే జెనెటికల్ గా కూడా క్రిమినల్ ఇవి వచ్చేవి ఛాన్సెస్ అనేవి ఉంటాయండి.
ఉమ్. ఉంటాయి, న్యాచురల్గా ఉంటాయండి.
అంటే డెఫినెట్లీ డెవలప్మెంటల్ అవ్వచ్చు ఆ క్రిమినల్ యాటిట్యూడ్ అనేది, బట్ జెనెటికల్ గా కూడా కొన్ని కండిషన్స్ లో అవి బేబీకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సో అవి డెఫినెట్ గా చెక్ చేసిన తర్వాతే శాంపిల్ అనేది తీసుకోవడం జరుగుతుందండి.
ఉమ్, ఉమ్,
అండ్ మన దగ్గర కంప్లీట్ ట్రాన్స్పరెన్సీతో మనం బ్యాంక్ నుంచి మాత్రమే తీసుకుని ఆ బ్యాంక్ నుంచి ఒక మనకి సర్టిఫికేషన్ ఉంటుంది, దాన్ని కూడా మనం ఫైల్ చేయడం అనేది జరుగుతుందండి.
ఉమ్, ఉమ్. సో మీరు చెప్పిన ప్రకారం స్పెర్మ్ అనేది ఎవరైనా డొనేట్ చేస్తామంటే త్రూ మీరు చెప్పిన ఆ బ్యాంక్ ద్వారా తీసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
ఉమ్, ఉమ్.
సో ఈ ఇది కూడా ఈ ఈ వీక్షకులు గమనిస్తే మంచిది. తర్వాత ఈ వీక్షకులకు ఉన్న ఒక ఇంకొక డౌట్ ఏంటంటే సరోగసీ అండి. అంటే ఇప్పుడు అద్దె గర్భం అని చెప్పి అంటున్నాం.
అవునండి, అవును.
ఈ మీరు ఎగ్స్ని తీసుకువెళ్ళి ఇంకొక అన్నోన్ ఫీమేల్ మీరు ఇన్సర్ట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా చేయటం వల్ల కూడా ఈ అన్నోన్ ఫీమేల్కున్న ఏదన్నా ఒకవేళ ఆ, ఏదన్నా నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయనుకోండి హెల్త్కి సంబంధించి వీటికి సంబంధించి, అవి ఈ న్యూ బోర్న్ బేబీకి ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుందా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. సో ఇప్పుడు ఏంటంటేనండి, గర్భసంచి అంటే సరోగసీలో ఇప్పుడు మనం ఆ, ఎప్పుడు కూడా మన ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటేనండి, ఇప్పుడు ఫాదర్ నుంచి స్పర్మ్, మదర్ నుంచి ఎగ్ తీసుకున్నప్పుడే మనం సరోగేట్ని వాడడానికి కుదురుతుందండి. అంటే ఓన్లీ టూ డిఫరెంట్ థింగ్స్. అంటే మనం ఎగ్ డోనార్ కానీ స్పర్మ్ డోనార్ కానీ సరోగసీ వాడేటప్పుడు వాడడానికి లేదండి.
ఉమ్.
సెల్ఫ్ గ్యామీట్స్ మాత్రమే యూజ్ చేయాలి.
ఓకే ఓకే ఆ.
అంటే ఆ సెల్ఫ్ గ్యామీట్స్ మాత్రమే యూజ్ చేయాలండి.
ఇది చాలా మంది తెలియదండి ఈ విషయం అయితే అది. ఉమ్.
మనం వేరే వాళ్ళ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కపుల్ ఉన్నారు, వాళ్ళకి స్పర్మ్ డోనార్ది కావాల్సి వచ్చింది, అలాంటి సిచ్యువేషన్స్ లో మనం సరోగేట్ ని యూజ్ చేయకూడదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓన్లీ వాళ్ళ సెల్ఫ్ గ్యామీట్స్ లో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫీమేల్ హెల్త్ బాగోకపోవడం వల్ల ఆవిడకి, లేకపోతే సివియర్ బ్లడ్ ప్రెషర్స్ రావడము, లేకపోతే గర్భసంచిలో ఇంకేదో ప్రాబ్లం ఉండటం వలన మనం సరోగేట్ ని యూజ్ చేయాల్సి వస్తుంది అంటే దానికి అప్రూవల్ ఉందండి.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు మనం సరోగేట్ ని యూజ్ చేసినప్పుడు వాళ్ళ సెల్ఫ్ గ్యామీట్స్ యూజ్ చేస్తాం కాబట్టి జెనెటికల్ గా ఆ మదర్ ఎవరైతే మనం సరోగేట్ గా యూజ్ చేస్తామో ఆవిడ క్యారెక్టర్స్ అయితే రావండి. కాకపోతే కమ్యూనికబుల్ డిసీజ్ అని ఇందాక నేను మెన్షన్ చేశాను కదా, అటువంటి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా, లేకపోతే ఏమన్నా ప్రాబ్లమ్స్ అంటే లైక్ ఆవిడకి హెచ్ఐవి ప్రాబ్లమో, లేకపోతే హెచ్బిఎస్ఏజీ ప్రాబ్లమో, లేకపోతే ఇంకేదైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయో అవి బేబీకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో సరోగేట్ ని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్ గా మనం సరోగేట్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆవిడకి మొత్తం అన్ని స్క్రీనింగ్స్ చేసి ఆ, ఆవిడ హిస్టరీ అంతా తీసుకోవాలండి.
టోటల్ ఆవిడ హిస్టరీ అంతా మనం తీసుకోవాలి మీరు అది.
తర్వాత ఆవిడకి ఏమన్నా డిసీజెస్ ఉన్నాయా లేదా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా లేదా, thyroid problem, hypertension, diabetes ఇటువంటివి ఉన్నాయా లేదా. ఎందుకంటే అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అది బేబీ గర్భసంచి లోపల ఆవిడ కడుపులో పెరుగుతుండగా బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి కూడా ఉన్నాయా లేదా అనేది ప్రాపర్ స్క్రీనింగ్ చేసిన తర్వాతనే సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు డాక్టర్ మత్తి హారిక గారు, అలాగే డాక్టర్ సుకీర్తి ఏలూరు గారు. మీరిద్దరితో ఈరోజు మాట్లాడటం వలన నాకు కూడా ఉన్న అనేక సందేహాలకి రకం చెప్పాలంటే ఆన్సర్ లభించినట్టుగా ఉంది. రెండోది, మీ రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ ఫెర్టిలిటీ సంబంధించి ఈ నిజంగా చెప్పాలంటే ఈ success rate above twenty five ఉంటే పెద్ద గొప్పగా మనం అనుకుంటున్నాం. దాన్ని దాన్ని మీరు సెవెంటీ పర్సెంట్ దాకా తీసుకెళ్లారంటే is not an easy task, is not an easy achievement. దానికి మీకు మనస్ఫూర్తిగా కంగ్రాట్స్ చెప్తూ, ఈ వీక్షకులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఏమన్నా దీనికి సంబంధించి సందేహాలు ఉంటే నేరుగా విజయవాడ కరెన్సీ నగర్లోని ఆసుపత్రికి వచ్చి డాక్టర్ మత్తి హారిక గారిని అలాగే డాక్టర్ సుకీర్తి ఏలూరు గారిని సంప్రదించవచ్చు. వారి అనుమతితోనే నేను ఈ విషయం చెప్తున్నాను. ఏపీటీవీ ప్రేక్షకులకి నమస్కారం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.